అనంగా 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 ఒక పెద్ద నగరం ఉందట, ఊర్లో. అయితే అక్కడ ఒక పాఠశాల ఉందట, గురుకుల పాఠశాల ఉందట. ఆ గురుకుల పాఠశాలలో అంటే వేదం చదువు నేర్పిస్తారట. నేర్పిస్తే ఇట్లా విద్యార్థులు వస్తారు, సంవత్సరం కాగానే ఎంతో అంతో నేర్చుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇంకో సంవత్సరం ఉంటారు, నేర్చుకొని వెళ్ళిపోతారు. అట్లా ఒక పిల్లగాడిని తల్లిదండ్రులు తీసుకొని వచ్చారట. ఆ పిల్లగాడు దొడ్డు దొడ్డు ఎత్తుకు ఎత్తున్నాడట. వాడి పేరు వృషభుడు. వృషభుడు అంటే ఎద్దు, వాడి పేరు కూడా అదే, వాడి రూపానికి తగ్గట్టే వాడి పేరు ఉన్నది. అయితే ఆ పిల్లగాడిని తీసుకొచ్చి అన్న స్కూల్లో ఆ పాఠశాలలో గురుకుల పాఠశాలలో చేర్పించారట. చేర్పించారంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ పిల్లగానికి పాఠం అంటే వాడికి కొంచెం మాటలు కూడా సరిగా రావు, ఏదో అమ్మ అన్నం కొంచెం అవసరం ఉన్నంత మట్టుకే తప్ప పెద్దగా ధోరణిలాగా వానికి మాటలు రావు. అయితే ఆ పిల్లగానికి గురువు గారు కష్టపడుతుండట నేర్పడానికి, కానీ వానికి ఏమీ వస్తలేదు, ఏం నేర్చుకుంటలేదు. సంవత్సరం అటో ఇటో సంవత్సరం గడిచిపోయింది. వాడితోటి వచ్చిన వాళ్ళందరూ నేర్చుకున్నారు. వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చి తీసుకుపోయారు. వీళ్ళ అమ్మా నాన్న కూడా వచ్చారు తీసుకుపోదామని. వస్తే వానికి ఏమీ లేదు, చదువు లేదు, సంధ్య లేదు, ఉన్నది ఉన్నట్టే ఉన్నాడు. అయ్యో ఏందయ్యా గిట్లా ఉన్నాడు పిల్లగాడంటే ఏం చేయాలి, ఏం వస్తలేవు మరి అబ్బాయికి అంటే ఇంకో సంవత్సరం ఉంచుకోండి అని చెప్పింది. చెప్పంగానే ఇంకొక సంవత్సరం కూడా అట్లనే ఉంచుకున్నాడు. ఉంచుకుంటే అయితే వాళ్ళు ఇక ఉన్నా వానికి ఏం వస్తలేదు. ఏం చేసారంటే తల్లిదండ్రులు ఏమన్నారట, అయ్యా వానికి వచ్చిందే చెప్పండి, మనకు చదువు రాకుంటే ఇంకేదైనా పని నేర్పియండి, ఏదో రేపు పెరిగినాక వాడు ఇంత పని చేసుకొని బతకాలి కదా, ఎంతకాలం అని మేము చూసుకుంటాము అన్నారు. అనగానే అయితే వీళ్ళు ఏం చేసిండ్రట, వంటశాలలో ఉంచిందట పిల్లగాడిని. వంటశాల నుంచి అందులో వంట చేస్తారు కదా వీళ్ళు, వంట చేసేటోళ్ళు వంట చేస్తారు కదా, అది చూసుకుంటూ వంట నేర్చుకోమని చెప్పిండ్రు. రేపు భవిష్యత్తులో వంట చేసుకున్న బతుకుతాడు కదా అందుకని చెప్పి అందులో ఉంచిందట. ఉంచంగానే అయితే సరే అని చెప్పి ఇక అందులో ఒక గురువు గారు, ఈ పెద్ద గురువు గారు ఉన్నాడు. ఆ గురువు గారు ఏం చేశాడట, మాటకు ముందు రామార్పణం రామార్పణం, మంచినీళ్ళు ఇచ్చినా మంచినీళ్ళు తాగేటప్పుడు రామార్పణం, అన్నం తింటప్పుడు రామార్పణం, కూర్చున్నా రామార్పణం, లేచినా రామార్పణం, ఏది చేసినా రామ అంటే రాముడికి చెందింది ఇది. తను అన్నం తింటున్నాడు, ముందు రామార్పణం అంటాడు, తింటాడు. మంచినీళ్ళు రామార్పణం అంటాడు, తాగుతాడు. పండు ఫలం ఏదైనా కూడా అనుకుంటాడు. అయితే ఈ పిల్లగాడికి కూడా అదే అభ్యాసం అయిపోయిందట, ప్రతిదీ రామార్పణం రామార్పణం. ఈ పిల్లగాడు కూడా ఇక కొన్ని మాటలు వస్తాయి కదా, కొన్ని మాటలలో ఈ రామార్పణం అనేది నేర్చుకున్నాడు. నేర్చుకొని ప్రతిదీ రామార్పణం. అయితే పిల్లగాడిని వంట చేసుడు నేర్చుకోమన్నారు కదా, అన్నం పప్పు చేసుడు నేర్చుకున్నాడు. బ్రహ్మాండంగా చేశాడు అన్నము, ఒక పప్పు చేశాడు, ఎంతమందికైనా చేసి పెడతాడు. ఇట్లా పిల్లగాడిగా మంచిగా అన్నం పప్పు చేస్తున్నాడు. ఆ వంట అయిన దగ్గర ఈయన చేతి కింద ఉన్నాడు, మంచిగా బ్రహ్మాండంగా నడిచిపోతుంది. నడిచిపోతుంది అయితే కొద్ది రోజులు అయిన తర్వాత వీళ్ళకు ఈ పాఠశాలలకు దానాలు ఇస్తారు, భూములు పొలాలు ఉన్నాయి వీళ్ళకు. అయితే వీళ్ళకి జొన్న చేను ఉన్నది, జొన్నలు పండిస్తారు అప్పుడప్పుడు రొట్టెలు చేయడానికి వీళ్ళకు పిండి పట్టించుకొని రొట్టెలు చేసుకుంటున్నట్టు. అయితే ఆ జొన్న చేను పిట్టలు అవి ఇవి మేసిపోకుండా కావలుంచుతారు అన్నట్టు. ఈ విద్యార్థులను ఒక వారం రోజులు ఒకళ్ళను, వారం రోజులు ఒకళ్ళను కావలుంచుతారు. వాళ్ళకింత తిండికి ఏమన్నా ఇస్తారు, వాళ్ళు అక్కడనే వండుకుంటారు, తింటారు, అట్లా నడిచిపోతుంది. అయితే ఈ పిల్లగాడికి కూడా వంతు వచ్చింది అన్నట్టు. వంతు రాగానే అరే ఉంటావారా అంటే ఉంటా అని చెప్పిండు. ఉంటా అని చెప్పంగానే ఆయనతో వానికి ఒక గిన్నె, రెండు అన్నంకొకటి పప్పుకొకటి ఇంత పప్పు బియ్యము మూతలు ఇచ్చిండట. ఎందుకంటే అక్కడ బావి అవి ఉంటాయి, నీళ్ళు చదువుకుంటాడు, పప్పు వేసుకుంటాడు, ఎంత ఉప్పకారం అన్ని ఇచ్చిండ్రు, విస్తార్లు ఇచ్చిండ్రు, తీసుకొని పోయిండు వాడు. ఒకరోజు అన్నం వండుకున్నాడట. అన్నం వండుకొని విస్తాట్లా పెట్టుకున్నాడు. ఒకటే విస్తారు, ఒకటే కదా పెట్టుకున్నాడు. పెట్టుకొని రామార్పణం అని తినబోతున్నాడు. తినబోయేసరికి ఆయన ఒక ఆయన వచ్చిండట. ఆజాను బాకుడు, నీళ్ళు రంగు, చూడ చక్కగా ఉన్నాడట, అందంగా ఉన్నాడట. ఆయన చూస్తే అసలు ఇక రెండు కళ్ళు చాలాయి, అంత బాగున్నాడు. వచ్చి బాబు నేను తింటా అన్నాడట. అనంగానే ఇక పిల్లగాడు ఏమంటాడు, సరే రామార్పణం అన్నాడట. అనంగానే ఆయన కూర్చున్నాడు, మంచిగా భోజనం చేసేసాడు. అయిపోయింది. రేపు వస్తారు, రేపు వస్తాను ఏమంటలే కానీ వస్తాడు కావచ్చు నీ పిల్లగాడే అనుకుంటాడు. తెల్లవారు ఏం చేసిండట, మళ్ళీ అయ్యా ఇద్దరికి సరిపోయేటట్టు ఇయ్యరా అన్నాడు. అనగానే వీళ్ళు ఏమనుకున్నట్టే, వాడు జర తిండి కొంచెం ఎక్కువ తింటాడు, తింటున్నాడేమో తినంతి అనుకొని ఇంకా కొంచెం ఎక్కువ ఇచ్చిండట. తెల్లవారు ఆయన ఇద్దరికి సరిపోయేంత వండిండట. వండి రెండు విస్తాళ్ళు వేసి వడ్డిచ్చిండట. ఆ నిన్న వచ్చిన ఆయనకు తనకు ఇద్దరికి వడ్డిచ్చిండట. వడ్డిచ్చి తిందామని ఇట్లా కూర్చునే రామార్పణం అనుకుంటూ తిందామనే వరకు ఇద్దరు వచ్చిండట. నిన్నొచ్చిన ఆయన వచ్చిండట, ఆయన భార్య వచ్చిందట. ఆయన ఏమన్నట్టు, ఈమె నా భార్య, మేము ఇద్దరం తింటాము అన్నాడట. సరే రామార్పణం అన్నట. ఆయనతో వండిందా ఇద్దరికి పెట్టేసిండట. అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ తెల్లవారు అయ్యా ముగ్గురికి ఇయ్యవా అంటే వీడికి ఆకలి ఎక్కువైతుందేమో అని చెప్పి ముగ్గురికి ఇచ్చిండట. ముగ్గురికి వండిండట, విస్తాళలో పెట్టిండట. తిందామని కూర్చొని రామార్పణం అనగానే ముగ్గురు వచ్చారు. ముగ్గురు రాగానే ఈయన చూస్తుండు, ఏం అడుగుతలేడు. ఈమె నా భార్య, ఈయన నా పెద్ద తమ్ముడు అన్నాడట. అనగానే సరే నాయన తినుండి. ముగ్గురు తిన్నారు, రామార్పణం అయిపోయి. తెల్లవారి నలుగురికి ఏమన్నాడట. నలుగురికి ఇచ్చిండట. వాళ్ళకి పెద్ద అనుమానం ఏం వస్తలేదు, వీడు ఎక్కువ తింటుండు కావాలంటుండన్న ఉద్దేశంతో వాళ్ళు ఇస్తుండ్రు పాపం. నలుగురు కొండి ముగ్గురు వాళ్ళు, ఈ బాబు ఈ వృషభుడికి నాలుగు విస్తారాల వడ్డించిన తర్వాత వాళ్ళు నలుగురు వచ్చిండట. నా భార్య నా ఇద్దరు తమ్ముళ్ళు అన్నాడట. సరే నలుగురికి పెట్టిండు, రామార్పణం అన్నాడు. ఆ రోజు గడిచిపోయింది. తెల్లవారి ఐదు. ఇక ఇచ్చటైనా కూడా అనుమానం వస్తుంది, ఏం చేస్తున్నావురా, ఏమన్నా వంచి పెడుతున్నావా, పొలంలో పోస్తున్నావా, పిట్టలకు వాటికి వీటికి ఆ జొన్నలొంతుకు అన్నమే పోస్తున్నావురా, బియ్యం పోస్తున్నావా, పప్పు పోస్తున్నావా అని కొంచెం కోప్పడ్డట అన్నాడట. అనగానే ఆయన ఏం చప్పుడు చేయలేదట, తీసుకున్నాడట. తీసుకొని ఆయన పోయిండట. పోయినాక ఐదుగురికి వడ్డించిండట. ఐదు విస్తార్లు వేసిండట, వడ్డించిండట. వడ్డించి ఇట్లా కూర్చొని రామార్పణం అని ఐదుగురు వచ్చిండట. నేను నా భార్య ముగ్గురు తమ్ముళ్ళు అన్నాడట. అనగానే సరే రామార్పణం అన్నాడట. ఐదుగురికి పెట్టిండట. అయిపోయింది. తెల్లవారింది. ఆయనతో అక్కడికి మళ్ళీ పోయిండట. అయ్యా అయ్యా ఆరుగురికి ఇయ్యరా. ఇక ఈయనకు ఇక బాగా కోపం వచ్చిందట. కోపం వచ్చి ఆయన ఇచ్చిండట. కానీ కోశాధికారి ఉంటాడు కదా, సామాన్ ఇచ్చేటాయన ఉంటాడు కదా, ఆయనకు చెప్పిండట, ఏంది రోజుకొకళ్ళు ఒకనాడు ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు, ఏడు అనుకుంటే ఇట్లా వాడు పట్టుకపోతున్నాడు వీడు. అంటే ఇక వారం గడిచిపోతుంది, ఇక వానికి ఇచ్చిన రోజులు కూడా గడిచిపోతున్నాయి. వారం రోజులు ఉండాలి ఒక విద్యార్థి. అయితే 7 రోజులు ఏడుగురు అంటే ఇక వాడు లాస్ట్ ఇక వాడు ఎంతమందికి పెడుతున్నాడా లేకపోతే పారవస్తుండా ఏం అర్థమవుతలేదు, ఒకసారి మీరు కొంచెం గట్టిగా మందలించండి అని చెప్పి కోశాధికారితో ఈ వండేటైనా ఈ సామాన్ ఇచ్చేటైనా అన్నాడట. అన్న తర్వాత ఆయన ఈ పిల్లగాడిని పిలిచి కోప్పడ్డాడు. అయితే ఆ రోజు పోయిండు ఈ భార్యాభర్తలు, ముగ్గురు తమ్ముళ్ళు, ఇంకొక ఆయన, ఆరుగురు కదా. అంటే ఇంకొక ఆయన వస్తున్నా నేను అనుకోలే కానీ తన కోసమని 6 విస్తారాల్లో పెట్టుకున్నాడు. పెట్టుకోగానే ఆయనతో వాళ్ళు ఆరుగురు వచ్చిండట. ఆయన ఏమన్నాడట, నేను, నా భార్య, నా ముగ్గురు తమ్ముళ్ళు, నా బంటు అనగానే అయితే 6 విస్తార్లు వాళ్ళకే పెట్టిండట. రామార్పణం అన్నాడట. వాళ్ళు తిన్నారు, వెళ్ళిపోయినాడట. ఆయన ఈ గురువు గారికి తెలిసింది ఈ విషయం, వీడు రోజు ఒక్కళ్ళకు ఎక్కువ తీసుకుపోతున్నాడు, ఏం చేస్తుండో ఏమో అని చెప్పి పిల్లగాడిని పిలిచి బాగా మందలించిండట. మందలియంగానే ఆయనకు విషయం చెప్పిండట, అయ్యా గిట్ల గిట్ల జరిగింది, మొదటినాడు ఒక దాంట్లో పెట్టుకున్నా ఆయనకి ఇక మాటలు వస్తున్నాయి, ఎందుకంటే భగవంతుడినే చూసిండు కదా. ఆ పిల్లగానికి కూడా ముచ్చట వస్తుంది, ధోరణి పెడుతున్నాడు ఇక మంచిగా రామార్పణం అంటున్నాడు, మంచిగా చెప్తున్నాడు. ఒకనాడు నేను ఇట్లా పెట్టుకున్నా, ఒక ఆయన వచ్చిండు, మస్తు కూడా చక్కగా ఉన్నాడు, నీళ్ళు రంగులు ఉన్నాడు, ఆయన రెండు కళ్ళు చాలే స్వామి నాకు అంత బాగున్నాడు. తెల్లవారు ఇద్దరు వచ్చిన ఆయన భార్యనట, మూడో రోజు పెద్ద తమ్ముడట, నాలుగో రోజు రెండో తమ్ముడట, తర్వాత మూడో తమ్ముడట, తర్వాత బంటట, ఆరుగురు వచ్చిండ్రు స్వామి, మరి వాళ్ళు ఎంతమంది వస్తారో నాకు తెలియదు ఇక. అంటే రాముడు ఆయన అనుకుంటలేడు ఇక, దేవుడు వచ్చిండని అనుకుంటలేడు, మన జనాలు అనుకుంటుండు. అనుకోగానే గురువు గారికి అర్థమైపోయిందట, వీడు రామార్పణం రామార్పణం అని ప్రతి క్షణం రామార్పణం అంటాడు వీడు. నేను అంటున్నా కానీ నేను పూర్తి స్థాయిలో భగవంతుని మీద నమ్మకం పెట్టుకొని అంటలేను అంటున్నా, కానీ వీడు అట్లా కాదు, నన్ను నమ్మి నేను అనే పదాన్ని వాడు అంటున్నాడు. వాడు అమాయకంగా వాడు నా దాన్ని వాడు అనుసరిస్తున్నాడు. వాడికి నిజంగా భగవంతుడే, రాముడే ప్రత్యక్షమయ్యాడు. రాముడు, సీతమ్మవారు, భరతుడు, లక్ష్మణుడు, లక్ష్మణస్వామి, శత్రుఘ్నుడు, వీళ్ళు మళ్ళా బంటు అన్నది ఆంజనేయ స్వామి. వీడికి అందరూ భగవంతుడు మొత్తం రాముని పరివారం అంతా వీడికి ప్రత్యక్షమైంది. రేపు ఇక వచ్చేది వానరులే ఇక మొత్తం అని చెప్పి ఏం చేసిండట, మొత్తం వాళ్ళు ఉన్న సామాన్ అంతా తీసుకొని పోయి అందరికి ఆశ్చర్యం ఏంది ఇట్లా గురువుగారు వాడిని తిడతాడు అనుకుంటే ఈయన కూడా అన్ని తీసుకొని పోతుండ అనుకుని గురువు ఏమంటారు ఏమన్నారు కదా, మొత్తం సామాన్ మస్తు తీసుకుపోయిందట. అన్నం పప్పు ఏం లేదు కదా, ఇవి రెండే వండినట, పెద్ద పెద్ద పొయ్యిలు ముట్టించిండట, ఆయన కట్ల పొయ్యిలు ముట్టించిండట పొలంలోనే అక్కడనే ఆయనతో వండినట. వండి అన్ని విస్తారులుగా వేల విస్తారులు వేసి అన్నిట్లలో అన్నం పప్పు వేసి ఒక దగ్గర వచ్చి నిలబడ్డారట. నిలబడంగానే ఇక కోతులు వచ్చినాయట.
విపరీతంగా కోతులు వచ్చినాయట. కోతులు వచ్చి వీళ్ళు పెట్టింది మొత్తం తిని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ గురువుగారు వీళ్ళంతా ఈ గురువుగారికి అర్థమైపోయింది, అందరికి ఆశ్చర్యం అసలు ఏంది ఏంటంటే, అరే రాముడే ప్రత్యక్షమైండ్రా వానికి, వృషభునికి, వానికి చదువు రాలే చదువు రాలే అనుకున్నాం కానీ చదువు కన్నా ఎక్కువ ఇప్పుడు భగవంతుడే ప్రత్యక్షమయ్యాడు. ఇవాళంతా వానరులు, వాళ్ళు వానర సంత వచ్చింది, మొత్తం వచ్చింది. నిన్న మొన్న రాముడు సీత ఆయన ముగ్గురు తమ్ముళ్ళు, బంటు అంటే ఆంజనేయ స్వామి, ఇవాళ మొత్తం ఆయన పరివారం ఆయన వానరులు మొత్తం వచ్చారు. వాడు ఎంత అదృష్టవంతుడా, నన్ను అనుసరించి నా రామార్పణం అన్న పదాన్ని వాడు నేర్చుకొని వాడు అన్నందుకు వాడికి భగవంతుడే ప్రత్యక్షమైండ్రా. ఇప్పుడు మనకు వీడు భగవంతుడు, వీని ద్వారా వాళ్ళని మనం చూడగలిగినామని చెప్పి వాడిని దీవిచ్చిండట. నువ్వు తర్వాత తర్వాత నువ్వు చాలా పెద్దోడివి అవుతావురా అని చెప్పిండట. ఇక వాడు అయిపోయింది అక్కడ చదువు అవన్నీ ముగించుకొని పోతావంటే అప్పుడు పెద్దగా పెద్దగా అయిపోయింది అన్నట్టుగా పెళ్ళిడికి వచ్చేసిండు వాడిగా. వాడు పోయి మంచిగా ఏందో కవిత్వాలు అవి ఇవి రచించి చాలా గొప్ప వ్యక్తి అయిండట. పెళ్లి చేసుకుండట, తల్లిదండ్రులు మంచిగా చూసుకుండట, పిల్లలు పుట్టిండట, ఆనందంగా ఉన్నారట. కథ కంచికి మనం ఇంటికి.